హరి ఓం. అందరికీ నమస్కారం. ఈరోజు 32 గణపతులలో సృష్టి గణపతి, ఉద్దండ గణపతి, రుణమోచక గణపతి, డుంటి గణపతులను గురించి చెప్పుకుందాం. ముందుగా సృష్టి గణపతి. ఈ గణపతి ఓంకార స్వరూపమైన గణపతి. ఓంకారం నుండే ఈ సృష్టి ఆవిర్భావం జరిగిందంటారు. ఆ విషయాన్నే ఈ రూపము స్పష్టపరుస్తుంది. సృష్టిని చేయడంలో గొప్ప సమర్థుడు ఈ సృష్టి గణపతి. ధ్యాన శ్లోకం చూడండి. పాశాంకుశ స్వదంతామ్ర ఫలవానఖువాహనః విఘ్నం నిహంతునః సోణః సృష్టిదక్షో Vinayaka. పాశము, అంకుశము, దంతము, మామిడి పండు వీటిని ధరించినవాడు, మూషిక వాహనుడు, ఎర్రని దేహం కలవాడు, సృష్టించడంలో సమర్థుడు అయిన వినాయకుడు మన యొక్క విఘ్నాలను పోగొట్టుగాక అని శ్లోకార్థం. ఎర్రని శరీరకాంతి, ఎలుక వాహనము, నాలుగు చేతులు కల ఈ సృష్టి గణపతి కుడి చేతులలో దంత అంకుశాల్ని, ఎడమ చేతులలో మామిడి పండు పాశాల్ని ధరించి ఉంటాడు. తొండం కుడివైపుకు తిరిగి ఉంటుంది. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల బంధువులతో గొడవలు, శత్రుత్వం తగ్గిపోతాయి. జీవితం ప్రశాంతంగా, సుఖంగా గడిచిపోతుంది. చేసే పనుల్లో విజయం లభిస్తుంది. మొదలుపెట్టిన పనుల్లో విఘ్నాలు కూడా తొలగిపోతాయి. జ్యేష్ఠ నక్షత్రం రోజున ఈ గణపతిని ఈ శ్లోకంతో జపించి పూజించాలి. మోదకాలు వంటి వాటిని గాని, పండ్లను గాని నైవేద్యంగా పెట్టాలి. నియమాలతో ఈ గణపతిని పూజించేవారు ఆకుపచ్చ లేదా ఎర్రని వస్త్రాలని దీక్షా వస్త్రాలుగా ధరించాలి. కుంకుమలో జవ్వాది కలిపి దానితో సృష్టి గణపతిని పూజించి ఆ కుంకుమని ప్రతిరోజు బొట్టుగా ధరిస్తే విజయాలు కలుగుతాయి. ఈ గణపతిని ఆరాధించేవారు ఎలకలని హింసించడం, వాటికి హాని చేయడం వంటి పనులు చేయకూడదు. ఈ గణపతి తన భక్తులకి సానుకూల దృక్పథాన్ని, ఫలితాల్ని ప్రసాదిస్తాడు. తర్వాత ఉద్దండ గణపతి. 32 గణపతులలో ఉద్దండ గణపతిది 24వ రూపం. ఈ పదానికి బలమైన, శక్తివంతమైన, భయం లేని అనే అర్థాలున్నాయి. ఉద్దండ పిండం అంటే జంకు గొంకు లేక శక్తియుక్తులు కలిగిన వ్యక్తిని ఉద్దండ పిండం అనడం వింటూనే ఉంటాం. అలాగే గొప్ప జ్ఞానం కల, శాస్త్రాలన్నీ ఆపోసన పట్టిన సమర్థుడైన, ఎదుటివారిని తన వాదనా పటిమతో ఓడించగల శక్తి ఉన్న పండితుణ్ణి ఉద్దండ పండితుడు అంటారు. అలాగే ఉద్దండ గణపతి కూడా. దండం అంటే శిక్ష, దుష్టుల్ని శిక్షించి శిష్టుల్ని రక్షించేవాడు ఈ ఉద్దండ గణపతి. అలా చేయడంలో చాలా సమర్థుడు అని ఈ ఉద్దండ గణపతికి అర్థం. శిక్షించేటప్పుడు ఎవరైనా కోపంగానే ఉంటారు కదా, అలాగే ఈ గణపతి కూడా కోపంగా ముఖంలో దూకుడు స్వభావం కనిపించేలా ఉంటాడు. ఇది చాలా అరుదైన రూపం. ధ్యాన శ్లోకం. కలహారాంబుజ బీజపూరక గదా దండేక్షుచాపం సుమం బిభ్రాణో మణిపూరశాలికలసౌ పాశం రాజం చాబ్జకం గౌరాంగ్యా రుచిరారవిందకరయా దేవ్యా సమాలింగితః సోణాంగః శుభమాతనోతు భజతాం ఉద్దండ విఘ్నేశ్వరః. నల్లకలువ పువ్వుని, దానిమ్మ పండుని, గదని, దంతాన్ని, చెరుకు వింటిని, పూలని, రత్నకుంభాన్ని, వరికంకిని, కలశాన్ని, పాశాన్ని, అంకుశాన్ని, పద్మాన్ని ధరించినవాడు, గౌరవర్ణ శరీరం కలిగిన అందమైన పద్మాన్ని చేతిలో ధరించిన దేవి చేత ఆలింగనం చేసుకోబడినవాడు, ఎరుపువర్ణ శరీరం కలవాడు అయిన ఉద్దండ గణపతి తనని భజించే వారికి శుభాల్ని కలుగజేయునుగాక అని శ్లోకార్థం. తొండం ఎడమవైపుకు తిరిగి ఉంటుంది. ఉద్దండ గణపతి 12 చేతులు 3 కళ్ళు కలవాడు. అతని శక్తి దేవీ రూపంలో అతని ఎడమ తొడపై కూర్చుని ఉంటుంది. కొందరు 10 చేతులు కలవాడని చెప్తారు. ఈ గణపతిని ఈ శ్లోకంతో జపిస్తూ ఆరాధించడం వల్ల భక్తులకి గొప్ప రక్షణ కలుగుతుంది. ఈ గణపతి ధర్మాన్ని రక్షిస్తూ దుష్టుల్ని శిక్షిస్తాడు కనుక భక్తులకి దుర్మార్గుల నిర్బంధాలు, అడ్డంకులు, బంధనాల నుండి విముక్తి కలిగిస్తాడు. ముఖ్యంగా స్త్రీలు ఈ గణపతిని ఆరాధించడం వల్ల దుష్టుల నుండి రక్షణ కలుగుతుంది, సర్వ సౌభాగ్యాలు కలుగుతాయి. మూలా నక్షత్రంలో ఈ గణపతిని ఆరాధించాలి. ప్రతి ఆదివారం సాయంత్రం కూడా ఈ గణపతిని పూజించాలి. అన్నం, పాయసం వంటివి నైవేద్యంగా పెట్టాలి. తర్వాత రుణమోచక గణపతి. రుణమోచక గణపతి అంటే రుణాల్ని తొలగించే గణపతి అని అర్థం. ఆర్థిక రుణాలే కాదు, అన్ని రకాల రుణబాధల నుండి ఈ గణపతి విముక్తి కలిగిస్తాడు. ధ్యాన శ్లోకం చూడండి. పాశాంకుశౌ దంతజంబుదధానః స్ఫాటిక ప్రభః రక్తాంసుకో గణపతిర్ముదే స్యాదృణమోచకః. పాశము, అంకుశము, దంతము, నేరేడు పండు ధరించినవాడు, స్ఫటికంలాగా స్వచ్ఛమైన తెల్లని శరీర కాంతితో ఎర్రని వస్త్రాలతో ఉన్నవాడు అయిన గణపతి అందరికీ సంతోషాన్ని కలిగించుగాక అని శ్లోకార్థం. ఈ గణపతి 4 చేతులతోనూ కుడివైపు దంత అంకుశాల్ని, ఎడమవైపు నేరేడు పండు పాశాల్ని ధరించి దర్శనమిస్తాడు. కుడివైపుకి ఆయన తొండం తిరిగి ఉంటుంది. 3 కన్నులతో స్థిరంగా కూర్చుని ఉండి ఈ గణపతి భక్తులకి దర్శనమిస్తాడు. కరుణార్ద్ర హృదయుడైన ఈ రుణమోచక గణపతి ఈ ప్రాపంచిక సంబంధమైన రుణాలు అంటే అప్పులనే కాదు, కర్మ సంబంధమైన రుణాల్ని కూడా తొలగింపచేస్తాడు. ఈ గణపతి అనుగ్రహం వల్ల పాపాలను పోగొట్టుకుని అపరాధ భావాల్ని, ప్రాపంచిక బంధాల్ని అధిగమించి మోక్షాన్ని పొందడానికి మార్గం ఏర్పడుతుంది. అన్ని కర్మల నుండి విముక్తి లభిస్తుంది. ఇహంలో కష్టాల్ని అధిగమించే విజయపథంలో ప్రయాణించే శక్తిని, పరంలో మోక్ష మార్గంలో ప్రయాణించి భగవంతునిలో ఐక్యమయ్యే ముక్తిని ప్రసాదిస్తాడు ఈ గణపతి. ఈ జన్మలోవే కాకుండా గత జన్మలలో చేసిన కర్మల నుండి కూడా విముక్తి ప్రసాదిస్తాడు. పూర్వాషాఢ నక్షత్రం రోజున ఈ స్వామిని పూజిస్తే లేదా శుక్రవారం రోజున ఈ స్వామిని పూజిస్తే మంచి ఫలితాలుంటాయి. అలసందలతో అంటే బొబ్బర్లతో చేసిన కుడుములు లేదా వాటితో చేసిన ఇతర పదార్థాలను కానీ కలకండ కానీ నైవేద్యంగా పెట్టాలి. తెల్లని వస్త్రాలు ధరించి పూజించాలి. స్ఫటికమాలతో ఈ శ్లోకాన్ని జపించాలి. ఇలా చేస్తే రుణ విముక్తే కాకుండా అఖండమైన ఐశ్వర్యాన్ని కూడా ఈ స్వామి అనుగ్రహిస్తాడు. తర్వాత డుంఠి గణపతి. 32 గణపతులలో డుంఠి గణపతిది 26వ రూపం. ఈ గణపతి మోక్షాన్ని ప్రసాదిస్తాడని, ఆధ్యాత్మిక సాధనని సిద్ధించేలా చేస్తాడని చెప్తారు. భక్తుల జీవితాల్ని భౌతికంగాను ఆధ్యాత్మికంగాను చైతన్యవంతం చేస్తాడు. ధ్యాన శ్లోకం చూడండి. అక్షమాలాం కుఠారం చ రత్నపాత్రం స్వదంతకం ధత్తే కరైర్విఘ్నరాజో డుంఢినామాముదేస్తునః. అక్షమాలని, గొడ్డలిని, రత్నకుంభాన్ని, తన దంతాన్ని చేతులందు ధరించిన విఘ్నరాజు అయిన శ్రీ డుండి గణపతి మనకందరికీ సంతోషాన్ని కలిగించుగాక అని శ్లోకార్థం. ఈ గణపతి 4 చేతులు, ఎర్రని శరీరకాంతి కలవాడు. కుడివైపు చేతులలో తన దంతాన్ని, అక్షమాలని, ఎడమవైపు చేతులలో రత్నపాత్రని, గొడ్డలిని ధరించి ఉంటాడు. కుడివైపుకు తిరిగిన తొండం, 3 కన్నులు కలిగి కూర్చున్న భంగిమలో దర్శనమిస్తాడు. ఈ గణపతిని ఈ శ్లోకంతో ఆరాధించడం వల్ల ఆధ్యాత్మిక అభివృద్ధి మార్గంలో తలెత్తే అన్ని రకాల అడ్డంకులు తొలగింపబడతాయి. ఆధ్యాత్మిక మార్గదర్శి ఈ గణపతి. భక్తులకి పరమానందకారకుడు, అనుగ్రహ ప్రదాత, మంత్రసిద్ధిని ప్రసాదిస్తాడు.
జ్ఞానప్రదాత. ఉత్తరాషాఢ నక్షత్రం ఉన్నప్పుడు సూర్యోదయ సమయంలో ఈ గణపతిని ఈ శ్లోకంతో జపించి ఎర్రని పూలతో పూజించాలి. గోధుమలతో చేసిన తీపి పదార్థాల్ని లేదా దానిమ్మ పండ్లని నైవేద్యంగా సమర్పించాలి. పూజించేటప్పుడు ఎరుపు రంగు వస్త్రాలు ధరిస్తే మంచిది. తరువాతి భాగంలో మిగిలిన గణపతి రూపాలను గురించి వివరించుకుందాం. హరి ఓం.